idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ధనస్సు రాశి వారికి జాతకరీత్యా ఎలాంటి స్థితిగతులు ఉన్నాయంటారు?
ధనుస్సు రాశి వారికి మేజర్గా 4 ప్లానెట్లు సంబంధంగా చూసుకుంటే శని భగవానుడు మెయిన్గా చతుర్థ స్థానంలోకి వెళ్తున్నాడు. ఎప్పుడైతే శని 4వ స్థానంలోకి వెళ్తాడో వీళ్ళు పర్టికులర్గా ఈ మూడవ అధిపతి 4 అయినప్పుడు రెండు విషయాలు జరుగుతాయి ఇక్కడ. కష్టపడి స్వయం కృషితో ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేయడము, ఆ కొనుగోలు చేసేటువంటి క్రమంలో కొన్ని కొన్ని అంటే దగ్గర దాకా వెళ్ళి వెనక్కి రావడం ఆ ప్రాపర్టీ విషయంలోని, ఇట్లాంటి కొంత అప్ అండ్ డౌన్స్ కూడా ఉంటాయి ప్రాపర్టీ పరంగా చూసుకుంటే. ఇక రాహు 3లోకి వస్తున్నాడు వీళ్ళకి. రాహు 3లోకి, కేతు 9లోకి వెళ్తున్నాడు. అయితే కేతు 9లోకి వెళ్ళే ముందు ఇప్పుడు ప్రజెంట్ 10లో ఉన్నాడు, రివర్స్లో వెళ్తాయి ఈ గ్రహాలు. 10లో ఉన్నందుకు వీళ్ళకి ఆల్రెడీ ఈ సంవత్సరం చిల్లర నుంచి కూడా కొంచెం ఉద్యోగంలో చేస్తున్న ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకుండా జరుగుతుంది ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళకి. ఎప్పుడైతే మీకు జూన్ నుంచి 10th హౌస్లో ఉన్న కేతువు 9వ స్థానంలోకి 9th హౌస్లోకి వెళ్తాడో అక్కడి నుంచి వీళ్ళ కెరియర్ పరంగా చాలా బాగుంటుంది. అంటే కొంచెం రిలీఫ్ వస్తుంది. అబ్బా ఇన్ని రోజులు నాకు ఇంట్రెస్ట్ లేకుండా చేసిన ఇక్కడి నుంచి బాగుంది అనేది మాత్రం మనం వినవచ్చు. అయితే ఈ ఎప్పుడైతే కేతువు దశమంలో ఉంటాడో ఈ సమయంలో కొంచెం గణపతి ఆలయాలకు వెళ్ళినట్లయితే కొంచెం ఫ్రీ అవుతుంది. 9th హౌస్లోకి వెళ్ళే వరకు కొంచెం గణపతి ఆలయాలకు వెళ్ళడం, కాస్త ఉలవలు దానంగా ఇవ్వడం మంచిది. ఇక గురువు పరిస్థితి కనుక చూసుకుంటే 6లో ఉన్నాడు గురువు, వీళ్ళకి సప్తమంలోకి వెళ్తాడు. సో సప్తమంలోకి వెళ్ళినటువంటి గురువు 3 రకాల రిజల్ట్స్ ఇస్తాడు ఇక్కడ గురువు ఎప్పుడైనా సరే. ఏమిటవి అని చెప్పి చూసుకున్నట్లయితే పర్టికులర్గా 4వ అధిపతి 7లోకి వెళ్ళడం వల్ల వీరి యొక్క జీవిత భాగస్వామి ఏదైనా కొత్త కోర్సెస్ చేయడము, లేకపోతే వీళ్ళు జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము, వీరికి ఉద్యోగం కోసం లేదా ఇందాక నేను చెప్పినట్టుగా కేతువు మారినందుకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని మనం చెప్పుకున్నాము. నిజంగానే ఉద్యోగ అవకాశాలు చాలా ఎక్కువ వస్తాయి కూడా కేతువు మారినందుకు జూన్ నుంచి. అదేవిధంగా వివాహం కుదరడానికి అంటే ఒక్క గ్రహం గురుగ్రహం సప్తమ స్థానంలో ఉన్నందుకు ఉద్యోగానికి మంచి ఎఫెక్ట్ ఇస్తుంది. జీవిత భాగస్వామికి ఏదైనా కోర్సెస్ అండ్ ప్రాపర్టీస్ కొనుగోలడానికి పాజిటివ్ ఎఫెక్ట్ ఇస్తుంది. ఎట్ the same time వీళ్ళకి జాబ్ రావడానికి కూడా బాగుంది చెప్పాలంటే. ఇవి గురువు ఇచ్చేటువంటి రిజల్ట్స్. ఇంకా కేతువు 9లో ఉన్నందుకు 9లోకి మారుతున్నాడు కాబట్టి కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు థింగ్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవాలి ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే తండ్రితో తెలియని ఎడబాట్లు, అంటే ఎప్పుడు తండ్రితోనే కలిసి ఉంటా అన్న వ్యక్తికి ఈ వ్యక్తికి ఏదైనా విదేశీ అవకాశాలు రావడం వల్ల కొంచెం అది కలుగుతాయి ఈ సంవత్సరం. కొంచెం తండ్రితో తెలియని ఎడబాట్లు కొన్ని ఉన్నాయి.
ఇప్పుడు విద్య పరంగా ఉన్న వాళ్ళు చూసుకుంటే ఇప్పుడు స్టూడెంట్స్ కానీ లేదు హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ ఇలాంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం?
కొంచెం హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి 9th హౌస్లో కేతు ఉన్నందుకు కొన్ని ఆటంకాలు వస్తాయండి.
వస్తాయి.
దానికి ఏం లేదు, కొంచెం కాలభైరవ అష్టకం చదువుకోవడము, ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే, చక్కటి ఫలితాలు ఇస్తుంది.
అలాగే ఒకవేళ ఇప్పుడు స్టూడెంట్స్ కొన్న వాళ్ళు అంటే కాలేజ్ చదువుతూ ఇప్పుడు ఇంటర్ డిగ్రీ కంప్లీట్ వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు ఫలితాలు?
ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం మార్చి నుంచి ఎప్పుడైతే శని 4లోకి వెళ్తాడో కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. అంటే ఎఫర్ట్ అనేది ఎక్కువ పెట్టాల్సి వస్తుంది చదివేటప్పుడు. అంతకుమించి మీకు ఫెయిల్యూర్ ఇస్తాడని చెప్పకూడదు ఎక్కడ కూడా, శని 4లో ఉన్నంత మాత్రాన గోచారం. ఎందుకంటే వీళ్ళ పర్సనల్ చార్ట్లో ఎవరికైనా ధనుసు లగ్నం కదా, ఎవరికైనా కూడా 4వ స్థానానికి 6వ అధిపతి కలయిక కానీ, లేకపోతే 3వ అధిపతి కలయిక కానీ, లేనట్లయితే ఈ శుక్రుడు ఇట్లాంటి వాళ్ళ కలయికలు వస్తాయి, రాహు. అలాంటప్పుడు ఏమవుతుందంటే వీళ్ళంతసేపు ఈ ఫోన్లు పట్టుకొని ఆడుకునే దాంట్లో వెళ్ళిపోవడము, లేనట్లయితే వీళ్ళకి ఇంకేదైనా వేరే వేరే ఎక్స్ట్రా అవిగేషన్స్ కలగడం జరుగుతూ ఉంటుంది. అదర్వైజ్ 4లో శని ఉన్నంత మాత్రాన అసలు పూర్తిగా ఫెయిల్ చేస్తాడని చెప్పడానికి లేదు. శ్రమ ఎక్కువగా ఇస్తాడు తొందరగా. అంటే ఇప్పుడు ఒకసారి ఇంతకుముందు 1-2 సార్లు చదివితే గుర్తుండేది, ఇప్పుడు 4 సార్లు చదవాల్సి వస్తుంది. అంతకు మించి ఏం లేదు ఇక్కడ.
ధనస్సు రాశి వారికి మ్యారిటల్ లైఫ్ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు?
బాగుంది చెప్పాలంటే, ఎందుకంటే లగ్నాధిపతి సప్తమంలో సంచరిస్తున్నాడు కదా, వివాహ ప్రయత్నాలు 100కి 100% బాగుంటుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఒకవేళ సంతానం గురించి ప్రయత్నించే వాళ్ళకి కూడా అలాంటి సమస్యలు తొలగే ఛాన్స్.
సంతానం కోసం ప్రయత్నించే వాళ్ళు మొదటి 2 నెలలు జాగ్రత్తగా ఉండాలి. సంతానం ఎందుకంటే పంచమ స్థానాన్ని సంతానంగా తీసుకుంటాం, నీచబడుతున్నాడు ఏప్రిల్ మే స్థానం మాసాల్లో. ఏప్రిల్ మే మాసాల్లో ఎప్పుడైతే సంతాన కారకుడు కుజుడు నీచపడుతున్నాడో వీలైనంత మట్టుకు సంతానం కోసం చేసే ప్రయత్నం ఆపడమే మంచిది ఒకటి. రెండవది, రాజకీయ నాయకులు రాజకీయ సంబంధించిన నిర్ణయాల విషయాల్లో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు. సినిమా ఫీల్డ్, క్రియేటివ్ సంబంధించిన వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయడం మంచిది కాదు. ఎందుకంటే ఇక్కడ పంచమాధిపతి వ్యయాధిపతి కుజుడే అయి నీచబడుతున్నాడు. సో ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ కారులో వెళ్ళేటప్పుడు కూడా కాస్త, కారనే కదా ఎనీ వెహికల్ మీద రోడ్డు దాటేటప్పుడు అది కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంతైనా అష్టమ కుజుడు కదా, అష్టమంలో ఉండే కుజుడు ఎప్పుడూ ఆల్వేజ్ ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ధనస్సు రాశి వారికి ఫినాన్షియల్గా ఎలా ఉండబోతుంది అంటారు?
ఏం లేదు, ఇక్కడ సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః చేయడము, గోవులకి పిడికెడు బెల్లం తినిపించడము మంచి ఫలితాలు ఇస్తుంది.
మంచి ఫలితాలు ఇస్తుంది అంటారు. జాబ్ పరంగా మనం మాట్లాడుకున్నట్టు కొంచెం సమస్యలు అయితే ఎదురవుతాయి.
Yeah exactly.
Health పరంగా అంటే ఆరోగ్యకరమైన సమస్యలు ఏమైనా ఎదురవుతాయంటారా వీళ్ళకి?
హెల్త్ పరమైన సమస్యలు అనేటువంటివి ఇక్కడ వీళ్ళకి చూసుకుంటే 4th హౌస్లో అధిక గ్రహాలు ఉన్నందుకు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తాయి. కాకపోతే వీళ్ళు ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశిని చేసుకుంటే చిన్న చిన్నవి పోతాయి. ఇంకా
దీంతో పాటు వీరికి బిజినెస్ పరంగా కానీ లేదా ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఎలా ఉండబోతాయి అంటారు?
బిజినెస్ అంటే అది పర్సనల్ చార్ట్ చూసుకోవాలి. బట్ గోచారం అయితే అనుకూలిస్తుంది బిజినెస్కి. ఇన్వెస్ట్మెంట్స్ అయితే మొదటి 2 నెలలు తీసుకోకూడదని చెప్పాను, నీచపడ్డాడు కాబట్టి. ఎంత నరసింహస్వామి ఆరాధన చేసుకుంటే అంత వీళ్ళకి బాగుంటుంది కూడా చెప్పాలంటే.
ధనస్సు రాశి వారికి స్థితిగతులు సరిగ్గా లేనందున ఎలాంటి రెమెడీస్ చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఫస్ట్ 2 నెలలు కొంచెం ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలకు వెళ్ళడం మంచిది. ఎర్రటి పుష్పాలు సమర్పించడం మంచిది. గోవులు క్యారెట్స్ తినిపించడం మంచిది వీరు.
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహువు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు. ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి ఏప్రిల్ 14 నుంచి రవి ముందుకెళ్ళిపోయి 4 గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వాళ్ళ లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే 2 దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే 2 కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది. ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా.
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాహు కలిసి మీన రాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అదికాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది.
భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? March, April, May, March, April, May మాసాల్లో పతనమే, ఇంకా అసలు ఊహించరు, అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్.
March, April, May.
మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇప్పుడేం వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం, ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల, మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనా లాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు, అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక 100 సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.